నమస్తే అవధాని. కొంత విరామం తర్వాత ప్రియాంక్ ఖర్గే కర్ణాటకలో I T and B T minister, biotechnology, A I C C president Mallikarjun Kharge గారి కుమారుడు. ఆయన మొన్న నాలుగవ తారీఖున ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు ఒక లెటర్ రాశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రభుత్వ స్థలాల్లో కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ చేస్తున్న శాఖా కార్యక్రమాలను నిలువరించండి అనేది ఆయన లేఖ సారాంశం. ఎందుకు అంటే ఆర్.ఎస్.ఎస్ దేశంలో ద్వేషాన్ని పెంచుతోంది, సమాజంలో చీలికలు తెస్తుంది, అందుకని ఆ సంస్థ కార్యకలాపాలని కర్ణాటకలో నిషేధించమని, పబ్లిక్ ప్లేసెస్లో, అట్లీస్ట్ వాళ్ళ ప్లేసెస్లో వాళ్ళు చేసుకున్నారు, బట్ పబ్లిక్ ప్లేసెస్లో నిషేధించమని ఆయన ఇది. ఎందుకంటే ఆర్.ఎస్.ఎస్ శాఖలు చాలా చోట్ల ప్లే గ్రౌండ్స్లో, ఓపెన్ ప్లేస్లోనూ జరుగుతుంటాయి. ఎక్కడ అదేదో రహస్య ప్రదేశాల్లో జరిగే కార్యక్రమాలు ఏం కాదు, ఓపెన్గా జరుగుతాయి. నాకు తెలిసి మహాత్మా గాంధీ హత్య తర్వాత మాత్రమే దాని మీద నిషేధం వచ్చింది, ఎమర్జెన్సీ టైంలో వచ్చింది. ఈ రెండు సందర్భాలు మినహా ఆ సంస్థ మీద ఇప్పటివరకు నిషేధం రాలేదు. ఎమర్జెన్సీ టైంలో నిషేధ సంస్థలో అది కూడా ఒకటి. అట్లాగే గాంధీ హత్య టైంలో నాథురామ్ గాడ్సే సంఘ స్వయం సేవక్ అనే పేరుతోటి, అతనికి ఆర్ఎస్ఎస్కి సంబంధం ఉన్న పేరుతోటి సంఘం నిషేధించారు. ఈ రెండు సందర్భాలు. ఇప్పుడు ఇతను చెప్తున్న కారణము సరిగ్గా ఆర్.ఎస్.ఎస్ వంద సంవత్సరాల జయంతి జరుపుతుంటున్న కార్యక్రమంలో ఆ టైంలో ప్రియాంక్ ఖర్గే ఈ డిమాండ్ చేశాడు. ప్రియాంక్ ఖర్గే చేసిన డిమాండు ఆమోద యోగ్యం ఏమునా కాదా, లేదా అది అమలవుతుందా అవదా, ఇది వేరే చర్చ. అసలు ప్రియాంక్ ఖర్గే చేసిన ప్రయత్నం వల్ల, ఆర్ అతను రాసిన లెటర్ వల్ల జరిగే ఇదేమిటంటే, నిజంగా ఆయన చెప్పినట్టే ఇంకాస్త విడతీయడం అనేది ఆయన చేస్తున్నాడు. అంటే న్యూట్రల్గా ఉండి ఇటు అటు తెలుసుకోలేని వాళ్ళు, ఇటు అటు కాకుండా ఓకే they are neutral అనుకున్న వాళ్ళు now they will decide. ఎందుకంటే ఇప్పుడు ఆర్.ఎస్.ఎస్ చేస్తున్న కార్యకలాపాల కార్యకలాపాల వల్ల ఎక్కడైనా విధ్వంసాలు జరిగాయా ఇంకోట అనేది ఇది చెప్పాలి, అదే చెప్పలేదు ఫస్ట్. రెండోది, ఆర్.ఎస్.ఎస్ నుంచి ఫుల్ టైమర్గా ఆర్ఎస్ఎస్లో ఫుల్ టైమర్గా పనిచేసి వచ్చిన నరేంద్ర మోడీ ప్రధానంగా ఉన్నాడు. He is ruling for the third time.
అండ్ ఈ మూడు టర్మ్స్లోనూ ఎక్కడా కూడా అవినీతి కొంచెం కూడా మరక వాళ్ళకి అంటలేదు బీజేపీ వాళ్ళకి ఎవరికి. అట్లీస్ట్ ఆ కేంద్రంలో ఉన్న వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ అవినీతి అన్న మచ్చ రాలేదు compare with Congress government led by Congress governments. ఇంతకుముందు యూపీఏ ఆర్ ఇప్పుడు అది దాన్ని ఇచ్చేశారు కదా, ఇది ఇండియా కూటమి, ఇండియా కూటమిలో కానీ వీళ్ళ మీద వచ్చిన ఆరోపణలు వాళ్ళ మీద ఎవరి మీద రాలేదు. That is one. రెండోది, దేశము ఇప్పుడిప్పుడు కొత్తగా అంటే it has entered into the fourth level of international economy, అంతర్జాతీయంగా నాలుగవ ఆర్థిక స్థానానికి ఎగబాకింది. That is under the leadership of Modi. Okay, అంతకుముందు చేసిన ప్రయత్నం, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, యూపీఏ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు చేశారు అంటే yes, usually any effort is successful gov by successful governments. But ఎవరి గవర్నమెంట్లో అది రీచ్ అయ్యింది వాళ్ళకి ఆ క్రెడిట్ సహజంగానే వస్తుంది దానికి, because they are in the post of prime post or in the power కనుక వాళ్ళకి అది సహజంగా వస్తుంది. అది తీసేస్తే మీకు దేశవ్యాప్తంగా ఎక్కడా అల్లర్లు జరగట్లేదు, గొడవలు జరగట్లేదు. ఎస్, మీకు మణిపూర్ లాంటి చోట్ల గొడవలు ఉన్నాయి, అది మినహా ఇంకెక్కడా గొడవ జరగట్లేదు. రైతులు కొన్ని చోట్ల ఆందోళన చేశారు. ఓకే, అది ఎలా చేశారు, ఎందుకు చేశారు, ఏమిటి అనేది ఇవన్నీ తర్వాత డిస్కషను. బట్ రైతుల ఆందోళనలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. కానీ ఈ మల్లికార్జున సారీ ప్రియాంక ఖర్గే చెప్పినట్టు ఎక్కడ ఎవరి మీద కూడా ఈ మతపరమైన ఘర్షణల ఆరోపణలు ఇప్పటివరకు రాలేదు ఈ మధ్యకాలంలో అయితే. అండ్ ఆయన దీన్ని బ్యాన్ చేయమంటున్నాడు. దీన్ని బ్యాన్ చేయమని చెప్పిన కారణంగా సంఘకి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందంటే నా లెక్కైతే మంచి జరుగుతుంది. ఎందుకంటే వందవ వంద సంవత్సరాల దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్న సంఘకి ఆయన మరి కాస్త ప్రచారం ఇస్తున్నాడు. ఎంత ఎక్కువ ప్రచారం ఇస్తున్నాడు అంటే ఇంతకుముందు కర్ణాటకలో ఉన్న దానికన్నా ఎక్కువ ప్రచారం ఈయన దానివల్ల అవుతుంది. ఒకటి, గవర్నమెంట్ దాన్ని యాక్షన్ దాని మీద యాక్షన్ తీసుకోవడానికి ముఖ్యమంత్రి ఆదేశించారు అన్న వార్త వచ్చింది, కానీ స్పెసిఫిక్గా యాక్షన్స్ ఏమిటి ఎలా ఉంటాయి అనేది ఇంకా డీటెయిల్స్ రాలేదు. అది వచ్చాయనుకోండి it will be more advantage for R S S only. ఎందుకంటే మిగిలిన దేశంలో ఇంకెక్కడ ఏ రాష్ట్రంలో లేని ఒక డిమాండ్ని ఈయన చేసాడు. ఒకటి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ దీన్ని అమలు చేస్తారనేది రెండోది. ఎందుకంటే is it possible? And అన్ని చోట్ల కాంగ్రెస్ వాళ్ళు డిమాండ్ చేస్తారా? చేస్తే అది అమలు అవుతుందా? ఇవన్నీ క్వశ్చన్స్ ఉన్నాయి. బట్ మల్లికార్జున ఖర్గే కుమారుడిగా ఆ స్థాయిలో ఉండి కాంగ్రెస్ని ఇంకా పైకి తీసుకురావాల్సిన పని బదులు he is giving an advantage to R S S and B J P, which will benefit them only, not the Congress party. పొరపాటు వాళ్ళు చర్యలు తీసుకున్నారు అనుకోండి, మొత్తం there will be a huge discussion on the subject which will give the positive picture of R S S better than it was in the past. ఎందుకంటే సహజంగానే డిస్కషన్ అవుతాయి. డిస్కషన్స్ అయిన తర్వాత ఎస్, ఇన్నాళ్ళలో ఏం జరిగింది, ఎప్పుడు ఏం జరిగింది, ఎప్పుడు ఏం జరిగింది అని చర్చ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ బయటకు వస్తాయి. ఇవన్నీ బయటకు వచ్చినప్పుడు దీన్ని కౌంటర్ చేయగలిగిన స్థాయిలో మిగిలిన వాళ్ళు ఎవరైనా వస్తారా, ఉంటారా, ఇవన్నీ క్వశ్చన్ మార్క్సే. But by making this demand, ఇది ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలని ఆపండి బహిరంగ ప్రదేశాల్లో అని చెప్పడం ద్వారా ప్రియాంక్ ఖర్గే సంఘానికి, ఆర్ఎస్ఎస్కి చాలా మేలు చేసిన వాళ్ళు అయ్యారు.